Hi hello friends, welcome back to my channel. It's me Indu vlogs. మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు
సో ఈ రోజు అయితే నేను ఒక మంచి టెంపుల్కి అయితే మేము విజిట్ చేయబోతున్నాము. చాలా రోజుల తర్వాత ఒక మంచి టెంపుల్, రీసెంట్ గా భువనగిరి దగ్గర స్వర్ణగిరి టెంపుల్ అనేది ఓపెనింగ్ జరిగింది. సో టూ త్రీ డేస్ అవుతుంది అనమాట అది ఓపెనింగ్ జరిగి. ఒక మంచి టెంపుల్ ఈ రోజు అయితే మేము విజిట్ చేయబోతున్నాము. సో ఆ టెంపుల్ ఎలా ఉంటది ఏంటి అనేది సో మొత్తం పూర్తి డీటెయిల్స్ నేను చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. Let's go.
Telangana చిన్న తిరుపతిగా పిలువబడుతున్న Manepally విలేజ్లో ఉన్నదే శ్రీ స్వర్ణగిరి దేవస్థానము. హైదరాబాద్ నుంచి వెళ్ళి చాలామంది అయితే Sri Venkateshwara స్వామివారి టెంపుల్ని దర్శించుకోబోతున్నారనమాట. సో ఇది స్వర్ణగిరి టెంపుల్. ఒక విధంగా చెప్పాలంటే భువనగిరి రూట్ అని చెప్పొచ్చు. మనం యాదగిరిగుట్ట వెళ్ళే రోడ్డు మార్గంలోనే ఈ యొక్క టెంపుల్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. ఉప్పల్ రోడ్ నుంచి వెళ్ళి ఎగ్జాక్ట్లీ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం అయితే ఈ టెంపుల్ ఉంటుంది. స్వర్ణగిరి హిల్స్ అని Manepally విలేజ్లో ఇది కొలువై ఉన్నదనమాట. రీసెంట్గా దీన్ని అయితే కట్టి నిర్మించారనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను జస్ట్ అయితే రోడ్డు మార్గాన్ని అయితే చూపిస్తున్నాను. సో ఈ రోడ్ మ్యాపింగ్ ఇలా ఉంటుంది ఇది స్వర్ణగిరి టెంపుల్కి. మనం యాదాద్రి భువనగిరి నుంచి వెళ్ళి ఎగ్జాక్ట్లీ భువనగిరి బస్ స్టాప్ నుంచి వెళ్ళి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో హైదరాబాద్ వచ్చే రోడ్డు మార్గంలో ఉంటుంది. సో ఉప్పల్ నుంచి వెళ్ళి స్ట్రేట్గా వెళ్తే భువనగిరి రోడ్డు మార్గంలోనే భువనగిరి గుట్టకు దగ్గరలోనే కనిపిస్తుంది అనమాట ఈ యొక్క టెంపుల్, స్వర్ణగిరి టెంపుల్ అని Manepally విలేజ్లో ఉన్నది. సో ఇది నేను మొత్తానికైతే ఇప్పుడు రోడ్డు మార్గం చూపిస్తున్నాను చూడండి. తెలంగాణ చిన్న తిరుపతిగా పిలువబడుతున్నటువంటి ఈ యొక్క టెంపుల్ ప్రాణ ప్రతిష్టాపన రీసెంట్గా జరిగిందనమాట. సో ఇప్పుడైతే మనం ఆ యొక్క టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది నేను చూపించబోతున్నాను అనమాట. స్వర్ణగిరి టెంపుల్ సుమారు ఒక ట్వంటీ టూ ఎకర్స్ ఉన్నట్టు మనకు అంచనా తెలుస్తుంది. సో ఇది మొత్తానికైతే ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క టెంపుల్ని కట్టారనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు six March twenty four eleven six ఏఎంకి అయితే ప్రాణ ప్రతిష్టాపన చేయడం జరిగిందనమాట. సో ఇక చిన్నజీయర్ స్వామి వారి చేత ఈ యొక్క టెంపుల్, స్వర్ణగిరి టెంపుల్ ప్రాణ ప్రతిష్టాపన చేశారు. సో చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. చాలామంది రోడ్ మ్యాపింగ్ తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఇది బీబీ నగర్ టోల్ గేట్ అనమాట. టోల్ గేట్ దాటిన తర్వాతకి భువనగిరి వస్తుంటుంది మనకు. భువనగిరి అతి సమీపంలోనే రైట్ సైడ్లో వెళ్ మనం హైదరాబాద్ నుంచి వెళ్ళి భువనగిరి వెళ్తుంటే రైట్ సైడ్లో మనకు టెంపుల్ కనిపిస్తుంది అనమాట. సో మీరు ఈ స్వర్ణగిరి టెంపుల్కు వెళ్ళాల్సిన వారు రోడ్డు మార్గం ఈ వీడియోలో ఉన్నట్టు మీరు వెళ్తే డైరెక్ట్గా చేరుకోవచ్చు టెంపుల్కి అయితే. సో చిన్న తిరుపతిగా పిలువబడుతుందన్నమాట ఈ టెంపుల్, చాలా బాగుంది.
మనం తిరుపతి వెళ్ళి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారిని ఎలా దర్శనం చేసుకుంటామో సేమ్ అదే విధంగా సేమ్ ప్రింట్ అలాగే ఉందన్నమాట. ఇది తెలంగాణ చిన్న తిరుపతిగా పిలువబడుతుందన్నమాట. సేమ్ తిరుపతి ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుంది. చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దేవాలయం రోడ్డు మార్గం అన్నమాట ఇది. సో భువనగిరి దగ్గరలోనే మనకు రైట్ సైడ్లో, హైదరాబాద్ నుంచి వెళ్ళి వస్తుంటే భువనగిరి దగ్గరలో రైట్ సైడ్లో కనిపిస్తుంది అనమాట ఈ టెంపుల్. సో మనం ముందుకెళ్ళి యూటర్న్ వేసుకొని ఇంకా టెంపుల్కి వెళ్దాం. ఈ యొక్క టెంపుల్ చాలా అద్భుతంగా చిత్రీకరించారు, మొత్తం స్టోనింగ్ తోటి చాలా బాగుంది. సో అదేవిధంగా ఇది కేవలం రోడ్డు మార్గమే అన్నమాట మేము చూపించబోతుంది చూపించబోయేది. నెక్స్ట్ ఫుల్ వీడియో వస్తుంది, ఒక టూ త్రీ డేస్లో ఫుల్ వీడియో మొత్తం చూపిస్తాను చూడండి. ఇది జస్ట్ రోడ్డు మార్గమే. మాకు టెంపుల్లో కొన్ని క్లిప్స్ నచ్చినాయి, అవి మీకోసం కొన్ని చూపిస్తున్నాం స్టార్టింగ్లో. తర్వాతకి పార్ట్ టూ వస్తుందన్నమాట, ఫుల్ వీడియో చూడండి. ఇది జస్ట్ ప్రోమో అన్నమాట. సో ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడిప్పుడే ఇక్కడ రోడ్లు చెట్లు అయితే పెట్టారు, చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. మనకు స్వర్ణగిరి మొత్తానికైతే టెంపుల్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఇది ఎంట్రన్స్, పక్కనే ఉన్నది ఎగ్జిట్ అన్నమాట. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము చాలా బాగుంది కదా ఆర్కిటెక్చరు. సో లోపలికైతే వెళ్ళి చూపిస్తాను చూడండి. సో మొత్తానికైతే టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ మనకు కనిపించేది గుడి స్టార్టింగ్ అనమాట. లెఫ్ట్ సైడ్లో car parking and bike parkings ఉంటాయి. మనం కారు తీసుకొని పైకి వెళ్ళాలంటే డైరెక్ట్గా పైకి వెళ్ళొచ్చు, ఆ రోడ్డు మార్గం వేరే ఉన్నది. సో ఇది ఫుల్ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదైతే స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు అనమాట. చాలా బాగా బాగుంది. సో ముందుగల్లా మనం ఈ యొక్క పాదాలని దర్శనం చేసుకొని గుడి మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. పైకి వచ్చిన తర్వాతకి ఇలా ఉంటుందన్నమాట. సేమ్ తిరుపతిలో ఏ విధంగా అయితే ఉంటుందో మనకి ఇక్కడ కూడా ఈ యొక్క టెంపుల్ స్వర్ణగిరి టెంపుల్ సేమ్ అలాగే ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే ఇది పార్ట్ వన్ ప్రోమో అనమాట. సో ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.